నమస్కారం. ఆలూరు నియోజకవర్గం ఇది పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడింది. ఆలూరు, ఆస్పరి, హాలహర్వి, హొలగుంద, చిప్పగిరి, దేవనకొండ అనే ఆరు మండలాలతో కూడిన రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఓటర్లు కలిగిన పెద్ద నియోజకవర్గం ఇది. రాజకీయంగా చారిత్రకంగా ఎంతో ఘన చరిత్ర గల ఈ నియోజకవర్గానికి మహామహులనదగిన వారెందరెందరో శాసనసభ్యులుగా, మంత్రులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, శాసన మండలి సభ్యులుగా ప్రాతినిధ్యం వహించారు. తమ వంతు తమ వంతుగా ఈ ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి విశేష కృషి చేశారు. అలాగే వివిధ ప్రభుత్వ అధికారులు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి తమ వంతు చేయూతనందించారు. వీరే కాకుండా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకు చెందిన విలేకరులు, పాత్రికేయులు సైతం ఈ నియోజకవర్గ పరిధిలోని అనేకానేక సమస్యలను ఎప్పటికప్పుడు తమ వార్తాపత్రికలు, టీవీ ఛానళ్ల ద్వారా ప్రపంచానికి, ప్రభుత్వానికి తెలియపరుస్తూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తూ ఆ ప్రజా సమస్యల పరిష్కారానికి తమ శాయశక్తులా పనిచేశారు. ఎనలేని తులలేని సేవలందించారు ఈ పాత్రికేయులు. ఇలా పకారత్రయం అంటే మూడు పాలు: ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పాత్రికేయులు. ఈ ముగ్గురు ఈ ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి అహరహం అనవరతం శ్రమిస్తున్నా ఇంకా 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 ఎందుకు ఈ ఆలూరు అభివృద్ధిలో వెనకబడి ఉంది? ఎందుకు ఇప్పటికీ తగినంత అభ్యున్నతి, ప్రగతి సాధించలేకపోతోంది? లోపం ఏది? దోషం ఎక్కడుంది? ఈ విషయం గురించి విజ్ఞులు, ప్రజ్ఞులు, ప్రముఖులు వీరితో కూలంకష చర్చ జరిపి లోపం ఏదో, దోషం ఎక్కడుందో తేల్చి దాన్ని సరిచేసి ఈ ఆలూరు నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి బాటలో పయనించడానికి ఏం చేస్తే బాగుంటుందో, ఎలా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలనో, ఎవరెవరు ఏ బాధ్యతల్ని స్వీకరించాలనో మొదలైన విషయాల గురించి సలహాలు, మార్గదర్శకాలు గైకొనుటకై ఒక బృహత్తర చర్చా కార్యక్రమం, అదే సెమినార్ చేపట్టారు Andhra Pradesh Union of Working Journalists, అదే ఏపీయూడబ్ల్యూజే.
వీరు కని విని ఎరుగని రీతిలో ఈ ఏపీయూడబ్ల్యూజే వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ చర్చా కార్యక్రమం పేరు ఆలూరు అభివృద్ధిలో మీడియా, ప్రజాప్రతినిధుల, అధికారుల పాత్ర. ఇది అంశం. ఈ కార్యక్రమానికి మాన్యులైన రాష్ట్ర పరిశ్రమల శాఖ మాత్యులైన టీజీ భరత్ గారు, కర్నూలు పార్లమెంటు సభ్యులు శ్రీ పంచలింగాల నాగరాజు గారు, మన జిల్లా కలెక్టర్ శ్రీ రంజిత్ భాషా గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీ కె రామకృష్ణ గారు, గుంతకల్ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారు, గుంటూరు జిల్లా పత్తిపాడు శాసనసభ్యులు రిటైర్డ్ ఐఏ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయినటువంటి శ్రీ రా శ్రీ బూర్ల రామాంజనేయులు గారు, ఆలూరు శాసనసభ్యులు శ్రీ బి విరూపాక్షి గారు మరియు ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ బి వీరభద్రగౌడ్ గారు, ఇలా ఎందరెందరో మహనీయులు, మేధావులు విచ్చేయనున్నారు. ఇందు మూలంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావలసిందిగా ప్రతి ఒక్కరికి ఇదే మా హార్దిక ఆహ్వానం. ఈ చారిత్రక కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయవంతం చేయవలసిందిగా అన్ని సంఘాల వారికి, ఆలూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే మా అభ్యర్థన పూర్వక విన్నపం. వేదిక ఆలూరు నందలి వాసవి కళ్యాణ మండపం. తేదీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం. సమయం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు. ఆలూరు నియోజకవర్గ ప్రజలారా, ఈ కార్యక్రమానికి రండి, తరలి రండి, కదలి రండి, కలసి రండి, కలగలసి రండి, ఉప్పెనలా ఉరికి రండి, ఉప్పొంగే సంద్రమై ఉడికి రండి, రండి. శుభం భూయాత్.